హలో అండి, మీలో ఎంతమందికి రేగి వడియాలు ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే రేగిపళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు, పుల్లగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ రేగికాయలు ఉన్నప్పుడు, లేదంటే ఎక్కువ తినలేము పుల్లగా ఉన్నప్పుడు ఇలా రేగి వడియాలు చేసి పెట్టుకుంటా అండి. చిన్నప్పుడు షాప్లో కొనుక్కొని రూపాయికి అర్ధ రూపాయికి ఎక్కువ తినేవాళ్ళము. నేను కూడా ఫస్ట్ టైం తయారు చేస్తున్నా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయండి, చాలా చాలా బాగుంటున్నాయి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు, లేనప్పుడు ఒకటి తిన్నామంటే మనకు రేగిపళ్ళు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా రేగిపళ్ళు నీట్గా కడుక్కొని పురుగులు ఏం లేకుండా చూసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక రోట్లో తగినన్ని పచ్చిమిర్చి, పండుమిర్చి వేసుకొని దంచుకోవాలి. అలాగే మనకి ఎంత కారం కావాలో అంత వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకొని కొన్ని కొన్నిగా రేగికాయలు వేసుకుంటూ దంచుకోవాలి. ఇత్తనాలు మెదక్కుండా దంచుకోవాలండి. ఇలా మొత్తం దంచుకున్న తర్వాత లాస్ట్లో తగినంత బెల్లం వేసుకొని ఒకసారి మళ్ళీ దంచుకొని తీసేసుకొని చిన్న చిన్న వడియాల్లాగా ఒక 2-3 రోజులు ఎండలో పెట్టుకొని ఎండబెట్టుకొని అప్పుడు డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కానీ నిల్వ ఉంటాయండి, చాలా బాగుంటాయి.